Hi friends, welcome to Aspirants Gurukulam. ఏపీలో డిఎస్సి ఫలితాలపై ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. డిఎస్సి ఫలితాలు మరికొన్ని రోజులకు ఆలస్యమవుతాయన్న సమాచారం వెలుగులోకి వచ్చింది. దీనికి ప్రధాన కారణం, చాలామంది అభ్యర్థులు డిఎస్సి అప్లికేషన్ సమయంలో టెట్కి అర్హత పొందకపోయినా తమ టెట్ వివరాలను ఏదో విధంగా నమోదు చేసి పరీక్ష రాశారని అధికారులు గుర్తించారు. ఈ అభ్యర్థుల వివరాలు ఆన్లైన్ టెట్ డేటాతో సరిపోల్చినప్పుడు వారి వారి టెట్ మార్కులు గుర్తించలేనట్టు తేలింది. అంటే టెట్లో అర్హత లేని అభ్యర్థులు కూడా డిఎస్సి పరీక్ష రాశారని స్పష్టమవుతోంది. ఈ సమస్యను గుర్తించిన శాఖ పూర్తిస్థాయిలో వెరిఫికేషన్ పూర్తి చేసి ఇలాంటి అభ్యర్థులను వేరుచేసే ప్రక్రియ కోసం మరికొన్ని రోజులు అవసరం అయ్యే అవకాశముందని చెప్పారు. ఇదే సమయంలో డిఎస్సి ఫైనల్ కీలో సమస్యలు, నార్మలైజేషన్ ప్రక్రియ, ఇంకా ఇప్పుడు వెలుగులోకి వస్తున్న టెట్ అర్హత సంబంధిత అంశాలు అన్ని ఏకమయి ఫలితాల్లో జాప్యం ఏర్పడుతున్నట్లు సమాచారం. అయితే అధికారులు ఈ సమస్యకు పరిష్కారం చూపించి త్వరలోనే ఫలితాలు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, డిఎస్సి సంబంధిత సమాచారం కోసం ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు వివరిస్తాను. అలాగే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే Aspirants Gurukulam యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెలైకాన్ ఆన్ చేయండి.